కోహినూరు ఎక్కడ లండన్ లో ఉంటుందని అంటారు. కోహినూరు ఇదిగోనండి, మా థియేటర్లోకి వచ్చేసింది. మా Pawan Kalyan అన్న మా కోహినూరు రికార్డుల మోత చూస్తారు. ఇప్పుడు Harihara Veeramallu మజాకా మీరు చూస్తారు. ఇండస్ట్రీ మోత మోగబోతుంది. ఈ మూవీ తెలుగు ఇండస్ట్రీకి ఒక కీర్తిగా ఉంటుంది చూడండి. మా అన్న, మా Pawan Kalyan అన్న కల్ట్ ఈ Harihara Veeramallu మీరు చూస్తారు.
ఎవరు
చేసిన వాళ్ళందరూ
ఎవరు
చేసిపోయింది మూసుకుని కోహినూరు వజ్రం మనకి, మన కోహినూరు వజ్రం మన Pawan Kalyan గారు.
అది
ఆయన ఎప్పుడు మనతోనే ఉంటారు, మన కోసం, మన ప్రజల కోసం, బలహీన బలహీన వర్గాల కోసం. ఎత్తు 6 అడుగుల కోహినూరు, 6 అడుగుల మెరిసే మంచి అన్న మా కోహినూరు Pawan Kalyan.
సూర్యుడు వచ్చాడు మా దేవుడు కళ్యాణ్ బాబు, ఆకాశంలో ఉంటాడు దేవుడు, వచ్చాడు మా దేవుడు.
ఇప్పటి వరకు మీరు కేవలం రికార్డులే చూశారు. ఇప్పటి నుంచి రికార్డులు కాదు, రికార్డుల మోత చూస్తారు. Harihara Veeramallu కోసం వెయిటింగ్. తిరుపతిలో వెంకన్న హరిహర మల్లన్న కోసం వెయిటింగ్. హరిహర మల్లన్న.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, ఎలాంటి బాబు లేడు, ఒక్కరే బాబు Pawan Kalyan. రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కరే దేవుడు, వాడే పవర్ స్టార్ Pawan Kalyan.
కళ్యాణ్ బాబు కల్టు చూపిస్తా.
కళ్యాణ్ బాబు కల్టు చూపిస్తాం. ఏపీలో డిప్యూటీ సీఎం, ఇక్కడ Harihara Veeramallu రికార్డ్స్ బ్రేక్ డౌన్. జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్. రోజుకి సేవలు చేస్తాయి.
ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లో Harihara Veeramallu సినిమాని కామెంట్ చేస్తారో, ఏం చేసుకుంటారో ఆ లంచ కొడుకుని చెప్తున్నా, సినిమా చూస్తే గుడ్డ పొగలు చేసేవారికి ఇది మాత్రం పక్కా. ఒక్కొక్కరు చెప్తున్నా, గుడ్డ జాగ్రత్త పెట్టుకోండి.
అంతే. దాని గురించి సినిమా ఇది మేము ఇచ్చిస్తాం, ఇది చేసాం ఎంతైనా ఆయన పెద్ద లీడర్ అన్నావు. పేరు నాని గారు, వాళ్ళ నాన్న కృష్ణమూర్తి గారు, ఆయన పెద్ద లీడరు. నేను చెప్తాను, పేరు నాని గారు నాన్న పేరుని కృష్ణమూర్తి గారు, వాళ్ళ నాన్న పెద్ద లీడరు, పెద్ద లీడర్ కృష్ణా జిల్లాలో. ఆయనకంటే చాలా గౌరవం ఉంది. Pawan Kalyan గారికి కూడా చాలా గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని వీళ్ళు నిలబెట్టుకోలేకపోతున్నాడు. ఎంత దుర్మార్గం చేశాడు తెలుసా పేరు నాని కృష్ణా జిల్లాలో.
చిచ్చి, ఆయన గురించి మాట్లాడుకుంటాం కూడా అనవసరం అన్న. పేరు నాని గారు ఆయన అంటే పెద్ద గౌరవం ఉంది, మొత్తం పోగొట్టుకున్నాడు. ఆయన గురించి మాట్లాడుకుంటాం కూడా అనవసరం. ఎబ్బే ఒకటి పోనే ఓకే, పేరు నాని గారు ఇది పోనే, ఇంకోటి కొంచెం ప్లస్ అవుతాడు ఓకే, కొంచెం ఇది పోనే ఇంకోటి కొంచెం ప్లస్ అవుతాడు ఓకే, కొంచెం అన్న మార్చుకుంటాడు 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 మార్చుకుంటాడు. పేరు నాని గారు ఒక్కటన్నా మార్చుకుంటారంటే ఒక్కటి కూడా మార్చుకుంటలా. ఏంటి 12 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. పేరు నాని గారు అంటే చాలా ప్లస్, ఒకటి మార్చుకుంటారు.
ట్రోలర్స్ ఏం చెప్తారు?
ఏంటో చెప్పు. కళ్యాణ్ ట్రోలర్స్ Pawan Kalyan సినిమా నాపే తాలూకన్నా అలా ఆపగలే సత్తా ఉందన్న ట్రోలర్స్ కి. కళ్యాణ్ బాబు సినిమా అన్న అది అందరూ అన్నారు. కళ్యాణ్ బాబు సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికే లేదు. అది నేను ఏదో చెప్తున్నా అనుకుంటున్నారు, నేనేదో Pawan Kalyan ఫ్యాన్ ఏదో చెప్తున్నా అనుకుంటున్నాను, కానీ ఏం లేదన్న. ప్లస్ ధైర్యం మొత్తం Pawan Kalyan అన్న. మాకు ప్లస్ ధైర్యం మొత్తం అంతా Pawan Kalyan అన్న, ఎవరు లేరు.